ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము శ్రావణ మాసము. శ్రావణ మాసము అంటే శ్రవణ నక్షత్రంతో పౌర్ణమి తిథి ఉంటుంది. మరి అది విష్ణుమూర్తి నక్షత్రం, అందుకని లక్ష్మీదేవిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటాము మనము. విష్ణుమూర్తి నక్షత్రం శ్రవణ నక్షత్రం, శ్రవణ నక్షత్రంతో కూడుకున్నటువంటి పౌర్ణమి కాబట్టి శ్రావణ మాసము అని పేరు వచ్చింది. ఈ శ్రావణ మాసము అని అంటేనే ప్రతిరోజు కూడా లక్ష్మీప్రదంగా మనం పూజలు అనేటువంటివి చేసుకుంటూ ఉంటాము. అందున మనకి శుక్రవారము అని అంటే వరలక్ష్మి వ్రతము. అంటే అసలు శుక్రవారం వరలక్ష్మి వ్రతం ఎప్పుడు అంటే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారము వరలక్ష్మి వ్రతం. తర్వాత తర్వాత ఏమవుతున్నదంటే మరి ఈ మధ్య మరి అదే రోజున కుదరచ్చు, కుదరకపోవచ్చు. అందుకని కొంతమంది ఆ నాలుగు శుక్రవారాలు ఐదు శుక్రవారాలు ఎన్ని వస్తాయో ఆ నెలలో మరి ప్రతి శుక్రవారం కూడా ఎవరి కన్వీనియంట్ని బట్టి వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. అందులో తప్పేమీ కాదు. మొదటి శుక్రవారం కొంతమంది నోచుకుంటారు, అంటే ఆ బంధుమిత్రులందరినీ కూడా పిలవచ్చు అని. మరి కొంతమంది అంటే ముందుగా ప్లానింగ్ అనేది చేసుకొని ఫలానా శుక్రవారం మీ ఇంట్లో, ఫలానా శుక్రవారం మీ ఇంట్లో అనుకొని కూడా కొంతమంది బంధువర్గం ఆ విధంగా కూడా ఏర్పాటు చేసుకుంటారు. అది ఎలాంటి తప్పు కాదు, ఏ శుక్రవారమైనా చేసుకోవచ్చు. సరే, ఆ వరలక్ష్మి వ్రతం నాడు ముందుగా సిద్ధం చేసుకోవాల్సినది మరి పసుపు, కుంకుమ, పూలు, పళ్ళు, తమలపాకులు, వక్కలు, తెల్ల దారబ్బంతి. వాస్తవంగా తెల్ల దారబ్బంతి కంపల్సరీ అది. ఇవన్నీ కూడా అంటే కొబ్బరికాయలు సిద్ధం చేసుకొని కొంతమంది అమ్మవారిని అలంకరణ చేస్తారు. వాస్తవంగా కొబ్బరికాయతో కలశం పెట్టడం అనేది పద్ధతి. ఇది కాక అలంకరణ అనేది కూడా చేస్తుంటారు. లక్ష్మీ అమ్మవారిని చక్కగా ఉన్న ఆభరణాలన్నీ కూడా పెట్టి లక్ష్మీ అమ్మవారు మన ఇంట్లోకి వచ్చి కూర్చున్నది అన్నంత అందంగా చక్కగా తయారు చేస్తుంటారు. ఆ చీర కట్టడం కావచ్చు, అలంకరణ కావచ్చు, చాలా భక్తి శ్రద్ధలతోటి ఎక్కువ మంది కూడా చేస్తూ ఉన్నారు. ఈ మధ్య కాలంలో మరీ ఎక్కువ మంది చేస్తున్నారు. వాస్తవంగా చాలా మంచిది, మంచి అవేర్నెస్ ఇదంతా కూడా. సరే, అలాగే కలశ స్థాపన అనేది ఇంపార్టెంట్. మొట్టమొదటిగా మంచి కొబ్బరికాయ, కొబ్బరికాయకి మరి అమ్మవారిలాగా ఇలా అంటే కొబ్బరికాయ కూడా అలంకరణ చేస్తుంటారు కొంతమంది. చక్కగా ఫేస్కి ఈ పిండి, మైదా పిండిలో పసుపు అనేది కలిపి రాసి మరి కళ్ళు, ముక్కులు, మూతి పద్ధతిగా చక్కగా పొందిగ్గా పెడతారు. చాలా చక్కగా పెడతారు మైదా పిండితోటి, అలా పెడుతుంటారు. అలా సరే మామూలుగా కలసమైనా కొంతమంది పెడతారు. కలశ స్థాపన అనేది ఆ పైన బ్లౌజ్ పీస్ని పెట్టడము, కలశం పెట్టడం అని అంటాము. కింద ఒక నీళ్ల చెంబు, ఆ చెంబులో పసుపు, కుంకుమ, ఒక పువ్వు, రూపాయి బిళ్ళ. రూపాయి బిళ్ళ ఎందుకు వేస్తామనంటే బంగారంతో సమానము అని చెప్పేసి చలామణిలో ఉండేటువంటి నాణెము అందులో వేస్తాము. కొన్ని అక్షింతలు వేసి చుట్టూ చక్కగా మామిడాకులు కానీ తమలపాకులు కానీ పెట్టి దానిపైన కొబ్బరికాయ పెట్టి ఆ కొబ్బరికాయ పైన బ్లౌజ్ పీస్ని పెడతారు. అది కలశ స్థాపన. కొంతమంది కలశ ఆనవాయితీ ఉంటే, లేని వాళ్ళైతే మామూలుగా అమ్మవారి పటానికే పూజ అనేటువంటిది చేస్తుంటారు నాన్న. ఆ విధంగా చేసి మరి శుక్రవారం వరలక్ష్మి వ్రతం కథ అని చెప్పి ఉంటుంది. ఆ కథ చదువుకోవాలి తప్పనిసరిగా. ముందుగా ఇలాగే తెల్లదారంతో దారం పోగులు అనేటువంటివి తొమ్మిది వరుసలు వస్తారు. శుక్రవారానికి తొమ్మిది వరుసలు, శ్రావణ మంగళవారానికైతే ఐదు వరుసలు. తొమ్మిది వరుసలు దారం పోగు అనేది పెద్దగా తీసుకొని పోసి అది దానికి తొమ్మిది ముళ్ళు వేస్తారు. ఆ తొమ్మిది ముళ్ళల్లో కూడా ఒక తమలపాకు కావచ్చు, మరవమో దమనమో ఒక పువ్వు కానీ అలా పెట్టి తొమ్మిది ముళ్ళు వేస్తారు. వేసి ఒకటి అమ్మవారికి, ఒకటి ముత్తైదువుకి, తప్పనిసరిగా ముత్తైదు అని పిలవాల్సిందే ఆ రోజు, అంటే వరలక్ష్మి అమ్మవారు ఇంటికొచ్చి కూర్చున్నట్టు ముత్తైదువుకి. మరొకటేమో పూజ నో చక్కగా చేసుకునేటువంటి ఆ నోచుకునేటువంటి వ్యక్తి చేతి కట్టుకోవటం, మరొకటేమో కాటుక పట్టటము అని అంటారు. కాటుక కూడా కొద్దిమంది కాటుక పడుతుంటారు. శ్రావణ మంగళవారాలు ఎక్కువగా మనం ఐదు ఒత్తులు అనేటువంటి చేసుకొని కాటుక అనేది పడతారు తప్పనిసరిగా. శుక్రవారానికి కొంతమంది ఇళ్లలో ఆనవాయితీ ఉందంటే పడతారు, లేకపోతే అవసరం లేదు చెప్పు ఉంచుతున్నాను. వాస్తవంగా అయితే అవసరం లేదు, కానీ కొంతమంది ఇళ్లలో ఆనవాయితీగా తొమ్మిది రకాల పిండి వంటలు అనేది చేసి నైవేద్యం పెడతారు. తొమ్మిది వెరైటీస్ చేస్తారు. అమ్మవారికి సంపూర్ణంగా పూర్ణ అంకె అని అంటే తొమ్మిది నాన్న, తొమ్మిదికి ఒక విశేషము, అందుకని తొమ్మిది రకాలు నవమాసాలు అని అంటాము. అంటే తొమ్మిది అంకెకు అంత విశేషం అనేది ఉన్నది తొమ్మిది అనేది. అందుకని తొమ్మిది రకాల పిండి వంటలు చేస్తారు. తొమ్మిది ముళ్ళు అనేటువంటిది తోరానికి వేస్తారు. ఈ విధంగా చక్కగా ఆ వరలక్ష్మి వ్రతం కథ చదువుకుంటారు. కథ చదివి అక్షింతలు వేసుకొని మరి అక్కడే భర్త కనుక ఆఫీస్కి వెళ్లకుండా ఇంట్లోనే ఉండి ఉంటే భర్త ఆశీస్సులు అనేవి కూడా, అంటే అక్షింతలు వేసుకొని వారి ఆశీస్సులు తీసుకోవటం కూడా చాలా చాలా మంచిది. అలాగే ముత్తైదువుగా ఆ ముత్తైదువే వరలక్ష్మి అమ్మవారిగా భావించి వీలైనంత వరకు కూడా తల్లి తల్లిని కూర్చోబెట్టి తల్లికి వాయనం ఇవ్వటము అనేటువంటిది చాలా చాలా మంచిది. కుదరని పక్షంలో ఆడబడుచుకి ఇవ్వాలి, లేదా వాళ్ళ సొంత తోబుట్టు అక్కా చెల్లెలు, ఎందుకంటే వాళ్ళది ఎలాగో ఇంటి పేరు మారుతుంది కాబట్టి. ఇప్పుడు తోటి కోడళ్ళు అనేటువంటి వాళ్ళకి ఇచ్చినటువంటి వాయనం కౌంటింగ్కి రాదు. ఇవ్వచ్చు ఒక ముత్తైదువుగా బొట్టు పెట్టి తాంబూలం అనేది ఇవ్వచ్చు, కానీ కౌంటింగ్కి రాదు.
ఇవన్నీ కూడా మరి ఒక ప్లేటులో శనగలు, ప్రధానంగా శనగలు ఇంపార్టెంట్. ముందు రోజే నానబెడతారు, గురువారం రాత్రి నానబెట్టి శనగలు, మరి ఆ శనగలు, అరటిపళ్ళు, తమలపాకులు, పువ్వు, వక్క తప్పనిసరిగా ఇవ్వవలసింది. ఒక శక్తి ఉన్నవాడైతే ఒక చీర, బ్లౌజ్ పీసు తప్పనిసరిగా పెడతారు. కుదరకపోతే ఒక బ్లౌజ్ పీస్ అయినా కంపల్సరీ ఆ ముత్తైదువుకి పెట్టాల్సిందే. అమ్మవారిగా భావించి మనం పెడతాము. వాళ్ళకి ఒక తోరము అనేది కట్టాలి. మీరు ఒకటి కట్టుకోవాలి, ఒకటి వరలక్ష్మి అమ్మవారి ముందు పెట్టాలి. తొమ్మిది రకాల పిండి వంటలు కూడా నైవేద్యం పెట్టాలి. మహానైవేద్యం అంటే కొంతమందికి ఆనవాయితీ ఉంటే తొమ్మిది రకాలు. అలా లేదమ్మా అని అంటే మామూలుగా మీరు వండుకున్నటువంటివి స్వీట్స్ కావచ్చు, ఏవైనా పిండి వంటలు అనేవి చేసుకున్నవి అది నైవేద్యం పెట్టడం, మహానైవేద్యం పెట్టడం, కొబ్బరికాయ కొట్టడం, ఇవన్నీ కూడా పద్ధతి. ఎంత కలశ స్థాపన అనేది చేసుకున్నా పసుపుతో వరలక్ష్మి అమ్మవారిని చేయాలి నాన్న, పద్ధతి అది. పసుపుతోటి అమ్మవారిని చేసి ఆ పసుపు గౌరిని, ఆ అమ్మవారిని మనం అమ్మవారిగా, వరలక్ష్మి అమ్మవారిగా భావించి పూజా ప్రాసెస్ చేస్తాం. తప్పనిసరిగా పెట్టాలి. సరే, ఈ ప్రాసెస్ చక్కగా ఈ పూజ విధానం ఇదంతా కొంచెం టైంతో కూడుకున్నది, ఎక్కువ సమయం పడుతుంది. అది అయిపోయిన తర్వాత వచ్చినటువంటి ముత్తైదుకి మనం వరలక్ష్మి అమ్మవారిగా భావించి ఇవన్నీ కూడా తాంబూలము చక్కగా ఆ అమ్మవారికి ఇవ్వాలి. ఇచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలి. దీర్ఘ సుమంగళి భవాని వచ్చినటువంటి ఆ ముత్తైదువ చక్కగా దీవిస్తారు. వాళ్ళతోటి అక్షింతలు వాడికి ఇచ్చి అక్షింతలు వేయించుకోవాలి తప్పనిసరిగా. మీ కుడి చెయ్యి వారి కుడి పాదానికి తగలాలి, మీ ఎడమ చెయ్యి వారి ఎడమ చేతి ఎడమ పాదానికి తగలాలి. అంటే కుడి చేయి పైన ఉండాలి ఎప్పుడు. ఇలా నే కాళ్ళకి నమస్కారం చేయాలి నాన్న. ఎప్పుడు కూడా ఇలా పెట్టకూడదు. పద్ధతి కూడా ఏంటంటే ఒక గురువులకు కావచ్చు, ఎవరికైనా పెద్దవాళ్ళకి వాళ్ళకి నమస్కారం చేస్తున్నా అంటే విడి సందర్భంలో కూడా ఈ రోజని కాదు, కుడి చేయి పైన ఉండాలి, ఇలా పెట్టాలి. అది శాస్త్రం. ఇలా పెట్టితే అంటే మన కుడి చేయి వారి కుడి పాదానికి తగలాలి నాన్న, మన ఎడమ చేయి వాడి ఎడమ పాదానికి తగలాలి. మన కుడి చేయిపై వాడి ఏదో ఎడమ పాదానికి, మన ఎడమ చెయ్యి వారి కుడి పాదానికి తగల్చకూడదు ఎప్పుడు కూడా. అందుకని శాస్త్రం అది. అలా పెట్టాలి పెద్దవాడికి పాదాలకు నమస్కారం చేసేటప్పుడు ఎప్పుడూ కూడా. ఈ ఒక్కరోజు గౌరీ పూజ రోజు లేకపోతే వరలక్ష్మి రోజు అనేమి కాదు, ఎప్పుడూ కూడా అది పద్ధతి నాన్న. సరే, ఈ విధంగా వాళ్ళ ఆశీర్వాదము అనేది తీసుకోవటం చాలా చాలా మంచిది. ప్రతి స్త్రీ కూడా కోరుకుండేది ముత్తైదువ అనంటే పసుపు, కుంకుమ, గాజులు, మట్టెలు, మంగళసూత్రము, ఈ ఐదు కూడా వాస్తవంగా ప్రతి స్త్రీ కూడా వాళ్ళు ఎప్పుడు కూడా ఈ ఐదు నా దగ్గర ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు. ఈ ఐదు ఇంపార్టెంట్. ముత్తైదువుకి ఈ ఐదు కూడా తప్పనిసరిగా ఉండాలి.
పొరపాటున కూడా మంగళసూత్రము అనేది ఏ రోజునైతే వివాహం జరిగి భర్త మీ మెడలో మూడు ముళ్ళు వేస్తారో ఆ రోజు నుంచి మంగళసూత్రం మెడలో ఉండాలి నాన్న. అంటే ఓన్లీ శుక్రవారం మంగళవారం అని కాదు, ఎప్పుడూ ఉండాలి. అది తీసి దాని బదులు మామూలు షోగా గొలుసులు వేసుకోవడం, పక్కన పెట్టడం చాలామంది ఇది గమనిస్తున్నాను. కానీ మహాపాపం, అలా చేయకూడదు నాన్న. గాజులు కూడా అంత, మీకు ఎంత డబ్బు ఉండి బంగారపు గాజులు ఎన్ని వేసుకున్నా కనీసం ఆ చేతికొకటి ఈ చేతికొకటన్నా మట్టి గాజు వేసుకోండి. మట్టి గాజులు వేసుకోవాలి నాన్న. మన తాంబూలం ఇచ్చేటప్పుడు కూడా గాజులు కూడా ఇస్తారు. అందుకే ముత్తైదువుకి తాంబూలం ఇచ్చేటప్పుడు గాజులు కూడా ఇస్తాం మనం. కాలికి మట్టెలు కూడా కంపల్సరీగా ఉండాలి. మట్టెలు లేకుండా వివాహమైన స్త్రీ ఉండకూడదు, తప్పు. మట్టెలు ఉండాలి. సరే, ఇవన్నీ మినిమం. కుంకుమ ఎంత స్టిక్కర్లు పెట్టుకున్నా కుంకుమ ధరించటము, కాళ్ళకి పసుపు రాసుకోవటము, నుదుట సింధూరం పెట్టుకోవటము, ఇవి ఈ రోజేదో కొత్తగా వచ్చినవేం కాదు నాన్న. మన పెద్దవాళ్ళు చెప్పిందే, పెద్దవాళ్ళు చెప్తుంటే చాదస్తంగా తీసుకుని కొంతమంది పాపం ఏ మాటకా మాట మళ్ళీ పూర్వ వైభవం వస్తున్నది. ఎక్కువ మంది బాగా పాటిస్తున్నారు. నాకు బాగా గుర్తు, నేను వైజాగ్ కొన్ని ఊర్లు వెళ్ళినప్పుడు, విజయవాడ కానీ రాజమండ్రి కానీ తిరుపతి పర్యటనలకు వెళ్ళినప్పుడు వాడు చెప్తుంటారు, అమ్మగారు మీరు చక్కగా కనకాంబరం పూలు పెట్టుకొని ఉంటారు, మిమ్మల్ని చూసి మేము కూడా పెట్టుకుంటున్నాము. ఇంతకుముందు ఏదో ఒక పువ్వు పెట్టుకునేవాళ్ళం కానీ పెట్టుకుంటున్నాము, మీరు గాజులు నిండుగా వేసుకుంటారు, మేము కూడా వేసుకుంటున్నాము. కనీసం ఈ అవేర్నెస్ మంచిది. వాస్తవంగా మనస్ఫూర్తిగా సంతోషించాను నేను. కొంతమంది అన్నా సరే చేంజ్ అయ్యారు, పెట్టుకుంటున్నారు, చాలా మంచిది. అసలు లక్ష్మీ కళ అనేటువంటిది అలా ఉండి నట్టింట్లో తిరుగుతూ ఉంటే అందంగా ఉంటుంది ఇల్లు కూడా. ఎప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఒక అమ్మగా సందర్భం వచ్చిందని తెలియచేశాను. స్త్రీమూర్తి ఎప్పుడు కూడా కంట తడి అనేది పెట్టద్దు నాన్న. ఎప్పుడు కూడా బాధపడటము, కంటతడి పెట్టుకోవటము అది మంచిది కాదు. ఆ పరిస్థితులు అట్లా వచ్చినాయమ్మా అనుకుంటారేమో, కానీ ఎప్పుడు కూడా వద్దు, బాధపడద్దు. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. పరిష్కారం లేని సమస్య ఎప్పుడు కూడా ఉండదు నాన్న. కానీ ఇలాంటి చిన్న చిన్నవి తెలియచేస్తూ ఉంటాను. సరే, ఇది ఇప్పుడు వచ్చేవన్నీ కూడా పండుగ రోజులు, మీ అందరికీ కూడా తెలిసి ఉన్నా సరే ఒక అమ్మగా మళ్ళీ తెలియచేస్తూ ఉంటాను. మీరందరూ కూడా చక్కగా ఓర్పు సహనంగా విన్నందుకు, ఎక్కువ మంది పాటిస్తున్నారు, పాటిస్తున్నందుకు కూడా నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. చాలామంది వ్యక్తిగతంగా వచ్చి తెలియచేస్తూ ఉంటారు, మీరు చెప్పినవన్నీ పాటిస్తున్నామమ్మా, మాకు చాలా చాలా బాగుంది అని చెప్పేసి.
సో అందుకని ఒక్కసారి గుర్తు చేస్తుంటా, అంతకంటే ఏమీ లేదు. అలాగే మరి కొంతమందికి ఇంటికి పిలవటము, పేరెంటాలకు చక్కగా వాళ్ళకి వాయనం ఇవ్వడం చేయటం ఇవన్నీ కూడా చేస్తుంటారమ్మా. అలా కొంతమందికి వాయనం అనేది ఇవ్వాలి, వాస్తవంగా ఇవ్వాలి. అలా అంతమంది కూడా మన ఇంటికి వచ్చి వెళ్ళటం అనేది కూడా ఒక కళ, సౌభాగ్యవంతం. అదే కోరుకుంటారు ఎవరైనా. వాస్తవంగా ఇవ్వాలి, వాళ్ళకి సాటిస్ఫాక్షన్గా వెళ్ళాలి. కాసేపు అన్న ఇల్లు కళకళ కళకళలాడుతూ ఉంటుంది, అందంగా ఉంటుంది. సాయంత్రం ఐదింటి నుంచి ఇక ఆ రోజు అయితే అసలు పది పదకొండింటి వరకు కూడా రాత్రిపూట తాంబూలాలకు వస్తూనే ఉంటారు. ఎందుకంటే అంతమంది ఇళ్ళకి వెళ్ళి రావటం కదా. నాకు బాగా గుర్తు, మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు కూడా మా అమ్మతోటి వెళుతూ ఉండేవాళ్ళము. పది అప్పట్లో పెద్ద పెద్ద దస్తీలు ఉండేవి, దస్తీ తీసుకెళ్లేవాళ్ళు. అంటే ఇప్పుడంటే కవర్లలో వేసిస్తున్నారు, లేదా ఏదైనా ఒక గిఫ్ట్గా, రిటర్న్ గిఫ్ట్గా కూడా ఏమన్నా ఒక బౌల్స్ అనో అలాంటి సమ్ ఐటమ్స్ ఇస్తూ వాటిలో పోసిస్తున్నారు. కానీ అప్పట్లో దస్తీ అని చెప్పి కర్చీఫ్లే పెద్ద పెద్ద ఉండేవి. అందులో వాళ్ళు ప్లేట్తో ఇచ్చేవాళ్ళు అనమాట. ఇస్తినమ్మ వాయనం అంటే పుచ్చుకుంటేనమ్మ వాయనం, ఇలా మూడు సార్లు అనుకోవటం. నా వాయనం అందుకునేది ఎవరు అని అంటే నేనే వరలక్ష్మీదేవిని అని అంటారు. అలాగే కోరితిని కోరిక అని చెప్పేసి ఇచ్చేవాళ్ళంటే ఇస్తిని వరము అని అంటారు. ఇవన్నీ కూడా అప్పటి నుంచి కూడా ఆచార సాంప్రదాయంగా వస్తున్నది. ఆ విధంగాని ఆ వాయనం ఏదైతే వాళ్ళు ప్లేట్లో తీసుకుంటారో దస్తీలో పోసుకునేవాడు, పోసి ఇలా మూట కట్టేవాడు నాలుగు వైపులు. నాకు బాగా గుర్తు. అలా అందరిళ్ళకి కూడా వాస్తవంగా అందరూ పిలుస్తారు, లేదా కొంతమంది ఒక ఇంటికి వెళితే వాళ్ళు మా ఇంటికి కూడా రండి అని పిలుస్తుంటారు. ఆ రోజు రాత్రి పదకొండింటి వరకు కూడా వాస్తవంగా బాగా వచ్చి వెళ్తూనే ఉంటారు. అలా రావటం అనేటువంటిది కూడా ఒక యోగం నాన్న, మీకు తెలియచేస్తున్నా. మాకైతే ఆచారం లేదమ్మా అలాగూ అని ఎవరైనా అనుకుంటే, ఒకవేళ మాకు మొదటి నుంచి కూడా అలా పిలవటం అలవాటు లేదమ్మా, మాకు ఆచారం కాదు, శనగలు నానబోసి ఇవ్వడం మాకు లేదంటారా? కొంతమంది ఇంటికి పిలిచి పండు తాంబూలం ఇవ్వండి చాలు పోని, శుక్రవారం కదా సహజంగా ఇస్తాం కదా అలా అనుకొని పండు పువ్వు, దానికైతే దాని ఆచారంతో సంబంధం ఏమీ లేదు. ఇంటికి వచ్చిన ముత్తైదులకు ఎలాగ ఇస్తాం కాబట్టి శుక్రవారం కాబట్టి పిలవండి, ఓ పండు పువ్వు తాంబూలం ఇవ్వండి. శనగలు మాకు ఆనవాయితీ లేదు, ఈ నోచుకోవడం మాకు అచ్చిరాదు అని ఎవరైనా ఒకవేళ మా పెద్దవాళ్ళు చెప్పారు వద్దని అంటే పిలిచి ఓ పండు తాంబూలం ఇవ్వండి చాలు, మంచిది మీకు. వాటి వల్ల వాస్తవంగా ఏమో అమ్మవారే వచ్చి ఇంట్లో కూర్చుంటుందేమో, ఎవరి రూపంలో అమ్మవారు వస్తుందో అనుకొని అందరినీ కూడా సమానంగానే చూడాలి నాన్న. నేను అది మళ్ళీ చెప్తున్నాను, ఒకళ్ళని ఒకలాగా మరొకరిని మరొకరిలాగా దయచేసి అలా ఎప్పుడు కూడా చూడొద్దు. All are equal. నే కొంతమంది చిన్నబుచ్చుకుంటుంటారు, వాళ్ళని పలకరించారు, వాళ్ళతో బాగా మాట్లాడారు, వాళ్ళకైతే పెద్ద గిఫ్ట్ అది ఇచ్చారు, మాకైతే చిన్న గిఫ్ట్ ఇచ్చారు మా అంటే ఎవరి మనసు నొచ్చుకోవద్దు. ఆ రోజు అందరూ సమానం, ముత్తైదులు అందరూ కూడా.
అలా చక్కగా మీరు ఇంటికి పిలవండి, పిలిచి వాయనం ఇవ్వండి, వారి ఆశీస్సులు తీసుకోండి, మంచిది నాన్న. లేదనంటారా, మేము అలా అలవాట్లేదమ్మా, మేము వాళ్ళ కాళ్ళ నమస్కారం చేయరంటారా, ఇట్లన్నా పెట్టండి. కనీసం కనీసం ఇలా నమస్కారం చేయటం కూడా సంస్కారం, అదన్నా చేయండి, మంచి తల్లి. దానికేమి పెద్దవాళ్ళు ఆనవాయితీ, ఆచారం, సాంప్రదాయం అలా కాదు. ఇంటికి ముత్తైదుని పిలిచి తాంబూలం ఇవ్వండి చాలు. ఈ విధంగా చేయటము అనేటువంటిది చాలా చాలా మంచిది. లక్ష్మీ కటాక్షం అనేది ఎప్పుడూ ఉంటుంది, మనశ్శాంతి ఉంటుంది. ఎవరికైనా సరే ఎంత డబ్బున్నా మనశ్శాంతి కావాలి కదా. సుఖం, సంతోషం, మనశ్శాంతి, సకల సిరి సంపదలు, సౌభాగ్యం ఇవన్నీ కూడా కలుగుతాయి తల్లి. సో వీలైనంత వరకు ఇలా చేయడానికి ప్రయత్నం చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది షేర్ చేయండి.